హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా తయారు చేద్దామండి. ముందుగా పన్నీర్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న పన్నీర్ని ఒక గిన్నెలో తీసుకొని అందులో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా, కొంచెం జీడిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. దీన్ని చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సరిపడినంత ఉప్పు, 2 టీ స్పూన్ కారం, గరం మసాలా వేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే 5 మినిట్స్ మగ్గిన తర్వాత కసూరి మేతిని వేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా రెడీ. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది.